రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవా, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న మా యేసయ్యా, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సమస్త దేవతల కంటే గొప్పవాడవు తండ్రి, సాతాను తలను చితకత్రొక్కిన పరిశుద్ధుడవు, యూదాగోత్రపు సింహము, యుద్ధశూరుడవు తండ్రి, దహించు అగ్ని అయ్యున్న దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు, ఆకాశం మహాకాశం పట్టజాలని దేవుడవు ప్రవ్వా. ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠముని సెలవిచ్చిన దేవుడవు. అంత గొప్ప దేవుడవైన మీరు పాపి అయిన నన్ను మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. పాపం నుండి రక్షించినారు తండ్రి, లోకం నుండి విడిపించినారు దేవా, నిత్య నరకం నుండి మమ్మును తప్పించినారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేము బాధలో ఉన్నప్పుడు, శ్రమల చేత కృంగిపోతున్నప్పుడు గొప్ప ఆదరణ కలిగించే దేవుడుగా మా బాధలో నెమ్మది కలిగించు నీ వాక్యమును బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, మీ మాటలు మాకు సంతోషమును, మా హృదయమునకు ఆనందమును కలుగజేయుచున్నవి గనుక మీ అమూల్యమైన మాటను బట్టి, మీ ప్రేమ వాత్సల్యతను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, ఈ రాత్రికాల సమయంలో దీనులమైన మమ్ములను, దిక్కులేని స్థితిలో ఉన్న మమ్ములను, కృంగిపోయిన పరిస్థితుల మధ్య జీవిస్తున్న మమ్ములను జ్ఞాపకం చేసుకొని మీ పాదాల వద్ద సాగిలపడి ప్రతి పరిస్థితి కొరకై మొరపెట్టే గొప్ప సమయాన్ని, అవకాశాన్ని మాకిచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారంతా ఎన్నో శ్రమలను అనుభవిస్తున్నారు దేవా, ఎన్నో పోరాటాల మధ్య బ్రతుకుతున్నారు ప్రవ్వా, సమస్యల పాలవుతున్నారు, నిందించబడుతున్నారు, హింసలకు గురవుతున్నారు, పడిపోయిన వారిగా కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారు దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు హృదయపూర్వకంగా నీ బిడ్డలకు బాధను కలగజేసే దేవుడో కాదు ప్రవ్వా, వారిని సమస్యలకు గురి చేసే దేవుడో కాదు ప్రవ్వా. నీ బిడ్డలు మీ యందు విశ్వాసంలో స్థిరపడాలని, మీ మహిమ కొరకు వారిని వాడుకోవాలని నీ బిడ్డల ఎడల కలిగిన తలంపులను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఆ సమస్యలను జయించగలిగే కృపనివ్వండి దేవా. వాటిని తట్టుకొని పోరాడే శక్తిని ప్రతి బిడ్డకు అనుగ్రహించండి దేవా. అన్నిటికంటే ముఖ్యంగా పట్టుదలతో ప్రార్థిస్తూ ప్రతి శ్రమను జయించగలిగే ప్రార్థనా శక్తిని, విశ్వాసపు హృదయాన్ని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయం అంతా దేవా, మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు దేవా. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, ఇంతవరకు కూడా మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని మాకు అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రులు వారి కుమారుల విషయమై, కుమార్తెల విషయమై ఎంతో భారం కలిగి ప్రార్థిస్తున్నారు దేవా, విజ్ఞాపనలు చేస్తున్నారు తండ్రి, ఎంతో మొరపెడుతున్నారు దేవా. అట్టి తల్లిదండ్రుల బాధను చూచే దేవుడో తండ్రి, వారి ప్రార్థనలు ఆలకించి గొప్ప సహాయాన్ని అందించే దేవుడో తండ్రి, దయచేసి నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతో మంది సంతానం లేక, సరైన ఉద్యోగాలు దొరకక ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అనారోగ్యం సరిగా లేదని కన్నీటి పర్యంతమవుతున్నారు దేవా. అప్పుల పాలవుతున్నామని, ఆర్థికంగా కృంగిపోతున్నామని ఎంతో బాధలను అనుభవిస్తున్నారు దేవా. అయ్యా, ఈ సమయాన దేవా, ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తుండగా మీ గొప్ప సహాయాన్ని బిడ్డలందరికీ అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహాలు జరగని యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు ఆశీర్వదించండి, దృష్టించండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. ఈనాడు నీ బిడ్డలైన వారు కట్నాలు కానుకలను ఆశించక, వాటికి ప్రాధాన్యతనివ్వక, మీ నామానికి ప్రాధాన్యతనిచ్చి మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను వివాహం చేసుకొనుటకు మీరే సహాయం చెయ్యండి. వివాహాలు జరిగిన తర్వాత కలహాలు, విభేదాలు, మనస్పర్ధలు సంపూర్ణంగా తొలగించండి. సాతాను శోధనలను, వేదనలను జయించగలిగే కృపను బిడ్డలందరికీ అనుగ్రహించండి. జ్ఞానం కలిగి వారి దాంపత్య జీవితాన్ని కట్టుకునే తెలివిని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే ఆర్థికపరమైన ఇబ్బందులతోటి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్నారో, వ్యాపారంలో నష్టాలొచ్చి కృంగిపోతున్నారో, ఉద్యోగాలను కోల్పోయి కన్నీరు కారుస్తున్నారో, అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. నీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించండి. ప్రతి పనిని మీరే దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే అనారోగ్య బారిన పడి కన్నీరు కారుస్తూ లేవలేని స్థితిలో ఆదరణ లేక, సహాయం పొందుకోలేక బాధపడుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ గొప్ప కార్యాన్ని, స్వస్థత కార్యాన్ని వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ఎంతో మంది గర్భిణీ స్త్రీలు వారికి కుమారుడు పుట్టాలని, కుమార్తె కలగాలని ఆశపడుతుండగా అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, గర్భిణీ స్త్రీలను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డలు సిద్ధపరచండి. మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను వారికి అనుగ్రహించండి దేవా.
ప్రియులు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించండి దేవా. ఈనాడు ఎంతో మంది వరుసగా కుమార్తెలేనా, వరుసగా కుమారులేనా అని బాధపడుచుండగా మీరే వారి బాధను జ్ఞాపకం చేసుకోండి, వారికి సహాయం చెయ్యండి దేవా. కలిగినటువంటి దానితో తృప్తి కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భఫలం లేని బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వివాహం జరిగి ఎన్నో ఏండ్లు గడిచినప్పటికీ ఇంకా పిల్లలు పుట్టలేదని బాధపడుతున్న బిడ్డలను మీరు దృష్టించండి దేవా. అనేకుల నుండి నిందలను, అవమానాలను, సూటిపోటి మాటలను భరిస్తూ ఎంతో ఏడ్చే వారిగా ఉంటున్నారు దేవా. ఈ సమయాన దేవా బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి బాధను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని ప్రతి ఒక్కరికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు లేని బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలను, కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, రాసే హస్తాల్ని బలపరచండి, బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రొత్తగా ఉద్యోగం చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. క్రొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయా, చిన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యవ్వనస్తుల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరులందరినీ మీరు బలపరచండి. ఉద్యోగాలకు వెళ్తూ వస్తుండగా చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల ఎడల మీరే ఉన్నతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంకా ఎందరైతే ఉద్యోగ స్థలంలో వేధించబడుతున్నారో, రకరకాల వ్యతిరేకతలకు గురవుతున్నారో, అణగారిన స్థితిలో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఉద్యోగ స్థలంలో నీ బిడ్డల్ని హెచ్చించండి దేవా. మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సమస్యలలో, శ్రమలలో, శోధనలలో, కష్టాలలో, ఇబ్బందులలో కూరుకుపోయిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఎంతో మంది ప్రియులు వారి బాధలను, కష్టాలను తల్లిదండ్రులకు చెప్పుకుంటున్నారు. తోడబుట్టిన వారికి, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి, బంధువులకు చెప్పుకుంటున్నారు. ఎంతో బాధపడుతున్నారు. కానీ ఎలాంటి సహాయం పొందుకోలేక దుఃఖంలో ఉంటున్నారు దేవా. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నారు దేవా. ఈనాడు ప్రతి బిడ్డ కూడా మనుషుల మీద ఆధారపడకుండా, వారితోనే వారి బాధలు చెప్పుకోకుండా మీ వైపు చూసే మనసు కలిగి ఉండేలాగున మీరే సహాయం చెయ్యండి దేవా.
మీతో చెప్పుకొని మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని, సంపూర్ణ ఆనందాన్ని పొందుకునే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మనుషులను నమ్మినంతగా మిమ్మల్ని నమ్మలేకపోతున్నారు దేవా, మీ యందు విశ్వాసం ఉంచలేకపోతున్నారు తండ్రి. అయ్యా, మీ మీద భారం వెయ్యలేని వారిగా ఉంటున్నారు. అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారి ప్రతి బాధను, ప్రతి సమస్యను మీరు మాత్రమే తీర్చే శక్తి కలిగిన దేవుడు తండ్రి. దయచేసి దేవా, బిడ్డల వేదనలను, కృంగుదల, నిరుత్సాహాలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా, ఎందరైతే శత్రువులను బట్టి, పగవారిని బట్టి, విరోధులను బట్టి, హాని కలిగించే మనుషులను బట్టి బాధలను, భయాలను ఎదుర్కొంటున్నారో నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు అనేకులు నీ బిడ్డలను నిందిస్తూ, అవమానాల పాలు చేస్తూ ఎంతో దుఃఖానికి గురి చేస్తున్నారు దేవా. వారి ఎదుగుదలను ఆపుతున్నారు, శ్రమల పాలు చేస్తున్నారు, నష్టానికి గురి చేస్తున్నారు దేవా. నీ బిడ్డలైన వారు ఏడుస్తే చూచి ఆనందించే దేవుడో కాదు ప్రవ్వా. వారి కన్నీరు కారిస్తే మీరు కూడా కన్నీరు కార్చే దేవుడో తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డలను దుష్ట మనుషుల నుండి రక్షించండి దేవా. నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టునన్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డను మీరు రక్షించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు వారి ప్రార్థనలకు జవాబు రావడం లేదని కన్నీరు కారుస్తున్నారో, సమస్యలు తీరని స్థితిలో ఉంటున్నాయని దుఃఖంలో ఉంటున్నారో, అలాంటి బిడ్డలందరి ఎడల మీ కృప చూపించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. అయ్యా, బిడ్డల ప్రార్థనలకు ప్రతిఫలం దయచేయండి. ప్రతి బిడ్డను మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, బిడ్డల గృహాల చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి భద్రపరచమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.